హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే మా మేనల్లుడు ఊరు వెళ్తున్నాడు, అందుకని నేనైతే లగేజీ అయితే సర్దుతున్నాను అనమాట. మా చెట్టుకున్న ములక్కాయలు అయితే మొత్తం అన్నీ కూడా రెడీ అయిపోయినాయి, వం కూర వండుకుంటానికి తయారైపోయింది. అందుకని మొత్తం అయితే కోసేసాను. ఇప్పుడు అవన్నీ కూడా లగేజీలు అయితే సర్దుతున్నాను నేను. వాడైతే వద్దత్తో నేను మొయ్యలేను, అమ్మో అన్ని పెట్టేస్తున్నావు నేను మొయ్యలేను అత్తో అని అంటున్నాడు. వాడు మోసేది ఏం లేదండి, చూస్తుంటే దడుచుకుంటున్నాడు అంతే లగేజీలో సర్దుతుంటే. అవి పొడుగ్గా ములక్కాయలు అనేవి పెడితే కర్రల సంచిలో సరిపోవని నేను అలా కట్ చేసేసి తడి క్లాత్లో చు చుట్టడానికైతే రెడీ చేస్తున్నాను నేను. రేపు ఫంక్షన్ కదా, ఫంక్షన్లో వాడుకుంటాకైతే పనికొస్తాయని ఇట్లా మొత్తం అన్ని కాయలన్నీ కూడా కోసేసి పంపిస్తున్నాను నేను ములక్కాయలు. చూడండి, పెట్టి చూస్తున్నాను అనమాట, శాంపుల్గా అట్లా పెట్టాను. సంచిలో నుంచి బయటికి వచ్చేస్తున్నాయి ములక్కాయలు, అట్లయితే కుదరదులే అని చెప్పి ఇలా కట్ చేసి పెడుతున్నాను. అన్ని ములక్కాయలు ఒకసారిగా వండుకోలేరంటే మూడిళ్ళు అండి, మూడిళ్ళు మా తమ్ముడు, మా అన్నయ్య వాళ్ళు, మా అమ్మ వాళ్ళు కాబట్టి వాళ్ళందరూ తలకాసి తీసుకున్నా సరిపోతాయి. అందుకని మొత్తం అన్నీ కూడా నేను అలా కట్ చేసేసి తడి క్లాత్లో పాడవకుండా ఉండటానికి అని అయితే ఇట్లా చుడుతున్నాను అనమాట. వాళ్ళు వెళ్ళేసరికి సాయంత్రం అయిపోయిద్ది. మా మేనగోళ్ళు అయితే అత్త ఇటు వస్తున్నారు కదా, నాకు మామిడికాయ పచ్చడి పెట్టి పంపించు, నాకు చాలా ఇష్టం అత్త, మీ పచ్చడి బాగుంటుంది అని చెప్పి అడిగింది. అందుకని తన కోసం అయితే డబ్బాలో కూడా మామిడికాయ పచ్చడి అనేది సర్దేశాను. ఈరోజు వాళ్ళు బయలుదేరుతుంటే నాకు వంట వీడియో అనేది ఏది కూడా ఆలోచన లేదండి. సరే ఈ వీడియో అయితే తీసుకుందాం అనిపించింది నాకు, వాళ్ళు వెళ్తున్నారు కదా అని చెప్పి తీస్తున్నాను నేను. మా మేనగోళ్ళ కోసం అయితే నేనైతే ఊరగాయ పచ్చడి అనేది డబ్బాలో సర్దేశాను. తనైతే ఫోన్ చేసి అడిగింది అనమాట, తనకు చాలా ఇష్టం పచ్చడి అంటే. మనం అక్కడి నుంచి మన పుట్టింటి నుంచి ఎలాగ ఇష్టంగా తెచ్చుకుంటామో అలాగే వాళ్ళకు కూడా మనకు ఉన్న దాంట్లో కొంచెం పంపిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అందుకని నేనైతే పచ్చడి కొత్త పచ్చడి అనేది పెట్టి పంపిస్తున్నాను. కొద్దిగా అంత చింతపండు కూడా తీసుకొని పెడుతుంటే మా అమ్మాయి అయితే అమ్మో చాలా లగేజ్ చేసేస్తున్నాను మొయ్యలేనని అంటుందన్నమాట. తిడుతుంది, మామూలుగా తిట్టట్లేదు, ఇవన్నీ నేను ఎట్లా మోస్తానని. కానీ మనం వాళ్ళు కొనుక్కోలేక కాదండి, మనం ఇచ్చి పంపించిన వాటిలో ఎంతో సంతోషం అనమాట. నాకు ఇవ్వటానికి నాకు సంతోషం, వాళ్ళు తీసుకున్నందుకు వాళ్ళు మా అమ్మాయి మా అమ్మాయి మాకు ఇచ్చి పంపించింది అని అని వాళ్ళకు సంతోషం అనమాట. ఆ సంతోషం మనం ఎంత ఖర్చు పెట్టినా ఆ సంతోషం అనేది మనకి రాదు, అనుభవించితేనే తెలిసిద్ది. చూసారు కదా, అవన్నీ వాళ్ళు కొనుక్కోలేక కాదండి, మనకి తృప్తి అనమాట, సంతోషం వాళ్ళకి పంపించడం, మనం వెళ్ళినప్పుడు వాళ్ళు మనకి పంపించడం అనేది చిన్న హ్యాపీనెస్ అనమాట. చూడండి, ఇప్పుడు లగేజీ సర్దుతుంటే ఇద్దరు గోల చేస్తున్నారు పక్క నుండి, అమ్మాయికి పెట్టొద్దు చాలా బరువుగా ఉన్నాయి అంటున్నారు. ఎట్లాగట్లా మోసుకెళ్ళండి ఒక్కసారి కానీ బ్రతిలాడి మరీ సర్దుతున్నాను బట్టలు.
చింతపండు అయితే అడుగును పెట్టేస్తున్నాను. నూనె అయితే బట్టలు నిండా అయిపోద్ది అని భయపడుతున్నారు, అందుకే నేను డబల్ కవర్లు తొరిగి ఆ డబ్బాకి సర్దుతున్నా. నేను చెరువు దగ్గర నుంచి వచ్చేసరికి రెడీ అయిపోయారండి ఊరు వెళ్తానికి. మా అమ్మాయి అయితే తీసుకెళ్ళి వదిలిపెట్టి రెండు రోజులు ఉండి వస్తానని చెప్పి ప్రయాణం అయిందనమాట. లెక్క అయితే నేను వెళ్ళాలి, కానీ నాకు వెళ్ళటం కుదరలేదు. ఇక అందుకని మా అమ్మాయిని అయితే వెళ్ళమని చెప్పాను. బయలుదేరుతున్నారన్నమాట. వాళ్ళిద్దరూ రెడీ అయిపోయారు. నేనైతే లగేజ్ సర్దటం అయిపోయింది నాకు. చూడండి, మా మేనల్లుడు అయితే రెడీ అయిపోయాడు, సర్దుతున్నాడు మొత్తం. ఎన్ని సర్దినా వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి వదిలి వదిలేసి వెళ్ళిపోతాడండి. మాకు అది గుర్తులు అనమాట. ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఏదో ఒక జత బట్టలను ఏదో ఒకటి వదిలేసి వెళ్ళిపోతూ ఉంటాడు. రాత్రి నుంచి సర్దటం మొదలేసాడు. ఊరు ప్రయాణం అనేసరికి చూసారా, ఇంట్లో వాళ్ళందరూ చెప్తున్నాడు అనమాట, మామయ్య వెళ్ళొస్తాను, మా అమ్మ వెళ్ళొస్తానని చెప్పేసి. వాళ్ళు చెరువుకి వెళ్ళి వచ్చి అలసిపోయి పడుకున్నాడు మా ఆయన గారు. మా పిల్ల అయితే రెడీ అయిపోయింది. ఇద్దరు రెడీ అయిపోయి రోడ్డుకి వెళ్ళి అని చెప్పి ప్రయాణం అయిపోయారు. ఇక నన్ను రమ్మన్నారు రోడ్డు దాకా. అది కనీసం రోడ్డు వరకైనా నువ్వు మోసుకురా, నువ్వేగా సర్దిందని అంటుంది మా అమ్మాయి. సర్లేని ఇది ఎంత ఉంటుందో బరువు నువ్వు మోయమని చెప్పాను. మా మేనల్లుడు అయితే చెయ్యి పతికి పైకి ఎత్తేసాడు అనమాట, ఒక లగేజీ మోయలేక. బాయ్ చెప్తున్నారండి. ఎక్కాలని మాకు రోడ్డుకి ఇంటికి దగ్గరే అనమాట. రోడ్డుకు వచ్చేసాము. నాలుగు అడుగులు వేస్తే మనకి రోడ్డు బయటే ఇక బస్సులు ఆటోలు తిరుగుతూ ఉంటాయి అన్నమాట. బయట చెట్టు దగ్గర అయితే నీడ కింద కూర్చున్నారు, ఆటో కోసం ఎదురు చూస్తున్నారు. సాయంత్రానికి ఊర్లో ఊరికి వెళ్ళిపోతారండి.